జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. రంగు రూపు వేష భాష కులాలు మతాలు ఎన్నున్నా, రంగు రూపు వేష భాష కులాలు మతాలు ఎన్నున్నా, అందరూ ఒకటేనని చెప్పేదే ఈ పదం. అందరూ ఒకటేనని చెప్పేదే ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. పల్లెలో పుట్టి పట్నం వరకి పరిమళించేదే జానపదం. పల్లెలో పుట్టి పట్నం వరకి పరిమళించేదే జానపదం. భారతీయులం భరతమాత బిడ్డలం, భారతీయులం భరతమాత బిడ్డలం, ప్రేమామృతమును అందించేదే ఈ పదం. ప్రేమామృతమును అందించేదే ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. కల్మషం లేని కథలెన్నో స్వార్థము లేని ప్రేమల్ని, కల్మషం లేని కథలెన్నో స్వార్థము లేని ప్రేమల్ని, పల్లెలే పట్టుకొమ్మలుగా మట్టిలో వెలసిన మాణిక్యంల, పల్లెలే పట్టుకొమ్మలుగా మట్టిలో వెలసిన మాణిక్యంల మెరిసెనే ఈ జనుల పదం, మెరిసెనే ఈ జనుల పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. నీవు నేను వారు వీరు అంతా కలసి మనమొకటే, నీవు నేను వారు వీరు అంతా కలసి మనమొకటే. ఐక్యతే మన బలమవ్వాలి, ఆ బలమే మన తోడవ్వాలి. ఐక్యతే మన బలమవ్వాలి, ఆ బలమే మన తోడవ్వాలి. అనుబంధమే మన ఈ జానపదం, అనుబంధమే మన ఈ జానపదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం. జానపదం మాకు ప్రాణపదం, జనాల గుండెల్లో జనించేను ఈ పదం.